Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream. మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. అయితే నేను ఇప్పుడు ఒక ఆలయం దగ్గర ఉన్నాను. ఈ ఆలయం అయితే తెలంగాణ ప్రాంతంలోని నారాయణపేట జిల్లా బీజ్వార్ అనే గ్రామంలో కొలువై ఉంది. ఈ ఆలయం విశిష్టత గురించి చెప్పాలంటే అంత ఇంత కాదు. ఈ ఆలయంలో ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఒకరోజు కనుక ఇక్కడ నిద్ర చేసి పోతే కనుక ఆ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ ఆ భక్తులందరూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం అమ్మవారి ఆలయాల విషయానికి వస్తే లక్ష్మీదేవి ఆలయము, సరస్వతీదేవి ఆలయము, మహాకాళి ఆలయము, ఇలా అమ్మవారి రూపాలకు సంబంధించి ఎవరికి వారికి ఒక విగ్రహము, ఒక ఆరాధన, ఒక గుడి ఉంటుంది. కానీ ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారు ఎవరు అంటే శ్రీ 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 అంబాత్రయ అమ్మవారి ఆలయం. ఈ ఆలయం ఇక్కడ అమ్మవారు ఆ శరీరం ఆకారం అంతా కూడా ఒకటే రూపంలో ఉండి మూడు అంటే తలలు మాత్రం మూడు, ఒకటే అమ్మవారి శరీరానికి మూడు తలలు ఉండి ముగ్గురు అమ్మవార్లు ఒకటే శరీరంలో కొలువై ఉంటారు. అది ఇక్కడ ఆలయంలో ప్రత్యేకత. అయితే ఇక్కడ వారితో మాట్లాడిన ప్రకారం ఈ ఆలయం ఇటువంటి ఆలయం ఒకటే శరీరంలో మూడు రూపాలతో ముగ్గురు అమ్మవార్లు కొలువై ఉన్న ప్రాంతం ఇది ఒక్కటే అని చెప్పి వింటున్నాము. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలాంటి ఆలయం లేదని చెప్పి వింటున్నాము. అయితే ఈ ఆలయ విశిష్టత ఏంటి? నిజంగా ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఈ మధ్య కాలంలో చాలా పెరిగిపోయింది. నిజంగా అంత మహిమాన్వితమైన ఆలయమా? ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలయానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దామా?
అమ్మ, ఇది పడమటి ద్వారం.
ఓకే.
అంటే ఈ ఒక ఆలయానికి నలువైపుల ద్వారాలు ఉంటాయి, ప్రధాన ప్రసిద్ధ దేవాలయాలకన్నిటికీ. ఇది పడమటి ద్వారం, కామధేను ద్వారం.
ఆహా.
ఈ ద్వారానికి కామధేను ద్వారం అని పేరు.
ఓకే.
కామధేను సింబాల్స్ ఉన్నాయి చూడండి.
అవును, అవునండి.
ఈ ద్వారానికి కొన్ని పర్వదినాల్లో విశేషమైన పూజలు చేసి అమ్మవారిని ఇక్కడ నుంచి ప్రవేశించమని వేద మంత్రాలతో ఆవాహన చేస్తాం. మన ఆలయ మర్యాద.
ఓకే. అంటే ప్రత్యేకమైన రోజులు అంటే ఎటువంటి రోజుల్లో?
వైకుంఠ ఏకాదశి అనుకోండి, మహాశివరాత్రి, హోలీ పౌర్ణమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, కొన్ని పర్వదినాలు, దేవీ నవరాత్రులలో, దీపావళి, అటువంటి పర్వదినాల్లో ఇది చేస్తూ ఉంటాం.
వైకుంఠ ఏకాదశి. అవును. అవును, అవును. ఆహా.
నలువైపులో ఉన్న ద్వారంలో ఇది పడమటి ద్వారం, కామధేను ద్వారం ఇది.
అటువైపు ఉత్తర ద్వారమేమో గజద్వారం, ఇటు పడమటి దక్షిణం వైపున్న ద్వారం హంసద్వారం, తూర్పు వైపున్న ద్వారం పద్మద్వారం.
ఆహా! ఎందుకనండి ఇప్పుడు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పేరుతో, అంటే ఇప్పుడు కామధేను అన్నారు, హంస, ఎందుకు ఇలా నాలుగు పేర్లు నాలుగు వైపులా ప్రత్యేకించి?
ఒక దేవాలయం యొక్క రాజమర్యాదలు, ఆలయం యొక్క ధర్మమూలాలు, ఆలయాన్ని స్థాపించినటువంటి ఆ ప్రాతిపదికను అనుసరించి ద్వారాల యొక్క విభజన, అధిష్టాన దేవతలు, క్షేత్రపాలకుడు అన్నీ కూడా అక్కడ ఉపచారములు, కైంకర్యములు అన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అంటే సత్య సనాతన ధర్మానికి కట్టుబడి ధర్మం యొక్క మూలాలను అనుసరించి చేసే ప్రతి దేవాలయం కూడా ఒక అద్భుతమైనటువంటి సీక్రెట్స్తోనే ముందుకెళ్తుంటుంది.
హ్మ్. ఆహా!
ఎవ్రీథింగ్ is ప్రతి దాంట్లో ఒక పరమార్థం, ప్రతి దాంట్లో ఒక భిన్నత్వం, చాలా ప్రత్యేకతలతో కూడి ఉంటుందన్నమాట.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ ఒక్కొక్క ద్వారాన్ని కూడా అమ్మవారితో వాక్కు తీసుకొని ఏ ద్వారం ఎలా ఉండాలి, ఏ కాన్సెప్ట్తో ఉండాలని అమ్మతో ప్రశ్న అడిగి తీసుకొని నిర్మాణం చేయడం జరిగింది.
అవునా? ఆహాహా!
ఇప్పుడు ప్రసిద్ధ దేవాలయాలకు వేరే వేరే ద్వారాలు ఉంటాయి.
అవునండి.
అంబాత్రయ క్షేత్రానికి మాత్రమే ఈ నలువైపులో 4 ద్వారాలు, ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క విశిష్టత.
హ్మ్. నాకొక డౌటండి. ఎక్కడైనా ఆలయానికి అక్కడ ప్రధాన దేవుడిగా ఎవరిని పూజిస్తారో ఆ పేరుతో, లేదంటే ఇంకేదో పేరుతో, అంబాత్రయ క్షేత్రం అంటే నాకు కొత్తగా ఉంది వినటానికి.
Exactly, wow, very good.
ఎందుకని ఆ పేరు అలా పెట్టారు?
Amba అంటే అమ్మ, అంబ అంటే జగతిలో ఉండే మాతృత్వములన్నీ, ఈగ, దోమ, చీమ, ఏనుగు, అన్ని మాతృత్వాలన్నీ ఒకతోన కలిస్తే వచ్చే వర్డ్ ఏదైతుందో, ధాతువు ఏదైతుందో అంబ.
హ్మ్. ఆ!
ఇక్కడ ఉన్నది ముగ్గురు అమ్మలు కాబట్టి త్రయం అంటే మూడు.
హ్మ్. హ్మ్.
ముగ్గురమ్మలు కలిసిన తల్లి క్షేత్రం అమ్మ స్థానం కాబట్టి అంబాత్రయము.
ఓహ్! ఇది అంటే అమ్మవారి వాక్కేనా? మీరు డిసైడ్ చేసుకున్నారా?
అమ్మవారే 2011లో కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు అమ్మను స్థాపిస్తే 2016లో అమ్మవారు మాకు ఈ క్షేత్రం యొక్క పేరు ఇచ్చింది.
ఆ! హ్మ్. ఆహాహా!
అంతకన్నా ముందు మోటుగా దుర్గమాత గుడి, దుర్గమాత గుడి అనుకుంటుంటే అమ్మవారిని అడిగితే వాక్ ఇవ్వలేదు.
పిలుచుకునేవాళ్ళు. ఆ!
2016వ సంవత్సరంలో అమ్మవారి ముందు కుంకుమ రాసి చదును చేసి పెడితే గుడి తాళాలు వేసి బయటికి వస్తే తెల్లవారేసరికి అక్కడ ఒక పేరు వచ్చింది.
హ్మ్. ఆహా!
ఆ పేరును డీకోడ్ చేస్తే అంబాత్రయ క్షేత్రము అని.
ఓహ్!
అప్పుడు ఈ పేరును కోటి సార్లు దేవి మూలమంత్రము పఠించి మంత్రసహిత నామాన్ని పఠిస్తూ కోటి సార్లు పట్టాభిషేకం చేశాం దర్భల చేత.
ఆహా!
అప్పుడు ఒక క్షేత్రానికి ఒక పేరు అంకితం అయిపోతుంది.
ఆ!
ఆ పేరును ఎవరు పిలుచుకున్నా వాళ్ళకి యశస్సు సిద్ధిస్తుంది, అనుగ్రహం సిద్ధిస్తుంది.
హ్మ్. హుహుహు.
ఇంకోటి అంబాత్రయం అనే పేరులోనే ఒక అద్భుతం ఉంది తల్లి.
హ్మ్.
జగతిలో ఉన్న మాతృత్వాలన్నిటినీ తలిసినటువంటి పుణ్యం,
అవును. అవును. హ్మ్.
శక్తికి ప్రతిరూపమైన కాళి, సంపదకు ప్రతిరూపమైన లక్ష్మి, విద్యాబుద్ధులకు ప్రతిరూపమైనటువంటి సరస్వతులను ఏకనామంలో స్మరించిన పుణ్యం వస్తుంది.
ఆ! హ్మ్. అవును.
నిజంగా వినటానికి కొత్తగా ఉందని అనుకున్నాం గానీ, ఇంత అర్థము, ఇంత పరమార్థము, అది మళ్ళీ అమ్మవారే తను వాక్కు రూపంలో డిసైడ్ చేసిన పేరు. నిజంగా.
ఇక్కడ అన్నీ కూడా అమ్మనే తల్లి.
హ్మ్.
మేము స్వతంత్రంగా మా జ్ఞానం ఏం వాడము.
అంటే మీకు ముందు ఆలయం నిర్మించాలి ఇలాంటి ఆలోచన ఏం లేదు. అంటే అమ్మవారు చెప్పడం వల్లే మీరు ఈ ఆలయము ఎలా అండి?
ఉంది. ఇప్పుడు పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, ఆకలి సత్యమైతే అన్నం ఏనన్నా పుడుతుందిరా, ఆకలి సత్యం అవ్వాలి అంటుండేవాళ్ళు పెద్దలు.
హ్మ్. ఆ!
నా భక్తి సత్యం అనుకుంటాను, నా తపస్సు వాస్తవం అనుకుంటాను.
ఆ! హ్మ్.
ప్రతిదీ అమ్మయే నాకు ఒక గురువై ప్రతిదీ మార్గనిర్దేశకం చేసింది.
హ్మ్. హ్మ్.
నా దర్శనంలో ఒక ఆలోచన వచ్చేది, ఇది చేయాలి అని.
ఆ!
అది ఆచరణలో పెడితే వాస్తవ రూపం దాల్చేది.
ఆహాహా!
అందులో ఎన్నో పరమార్థాలు ఉద్భవించేవి.
హ్మ్.
అలా ఉద్భవించిందే ఈ క్షేత్రం.
ఓకే. ఓకే. అంటే ఏ ఇయర్‌లో నిర్మించారండి?
2011లో అమ్మవారి స్థాపన, ముగ్గురమ్మల స్థాపన.
ఆ!
చిన్నపాటి గుడిసె ఉండేది తల్లి, చిన్న కుటీరము, ఋషులు జపం చేసుకున్న కుటీరం లాగుండేది.
ఆహాహా! ఆ! ఓకే. ఓకే.
ఇంకా అదే ఇంతవరకు పుణ్యపురుషులు కొంతమంది పెద్దలు ఇదంతా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి గురూజీ మాకు చేతనైనంత చేస్తామని ఇదంతా చేయడం మా ప్రియ భక్తులు చేశారు.
ఆహా! హ్మ్.
వాళ్ళకే నా తపస్సు అంత ఇస్తూ ఉంటాను నేను, వాళ్ళ వంశావళి అంతా కూడా చల్లగా ఉండాలని.
ఆహాహా! హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిస్సహాయ స్థితిలో ఉన్నానమ్మా నేను ఇక్కడ. ఇది మారుమూల గ్రామం, పల్లెటూరు.
అవును. అవును. అవునండి.
వాళ్ళు ధర్మాన్ని తెలిసి నాలో భక్తిని గుణించి గణించి వచ్చి సేవ చేస్తున్నారు కదా, ఇది ప్రత్యక్షమైన ధర్మం వాళ్ళు చేసింది ఇదంతా.
హ్మ్. అవును. నిజంగా. నిజంగా అంటే మీకు ఆలోచన రావటం గాని, మీకున్న భక్తికి అందరూ భక్తులు నమ్మటము, అమ్మవారు ఆమె ఇంకా అంతా డిసైడ్ చేసుకుంటుంది అలా.
ఆమెని
<laughs> సంతోషం అండి.
అమ్మవారి యొక్క ఆలయం వెనక భాగం ఇది.
హా!
అమ్మవారి యొక్క ఆలయం వెనక భాగం.
హ్మ్.
ఇక్కడ చాలా అద్భుతమైన బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయమ్మా, చాలా అద్భుతం.
ఆహా! ఓకే.
అసలు ప్రతి పూజలో పాల్గొన్న ప్రతి జీవుడు తరిస్తాడు, తప్పదు.
హ్మ్. హ్మ్.
ఆయన తరించాల్సిందే, ఆయన 100% తరించాల్సిందే.
హ్మ్.
తరించకపోతే అమ్మవారితో నేనే కొట్లాడతాను,
ఆ! ఓకే.
నేను వాదోపవాదాలు చేస్తుంటాను.
అవునా?
మొన్న ఒక భక్తుడు చాలా తీవ్ర స్థాయిలో బాధపడుతూ వచ్చాడు.
హ్మ్. ఆ!
నేను వెళ్ళి వాదించాను, ఏమ్మా కాపాడాయన అంత పరిస్థితిలో ఉన్నాడని. నాకు ఆ హక్కు ఉంది, మేము సాక్ష్యం ఇవ్వము, కెమెరాలు పెట్టి నీకు బాగా అయింది కదా నువ్వు చెప్పు, నీకు ఇదైంది కదా ఇది చెప్పు అంటే భక్తిని ఈడ ఆడంబర స్థితికి తీసుకురాకూడదు అన్నది మా కాన్సెప్ట్.
ఆ! ఓకే. అవును. అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే అలా రికార్డ్ చేస్తే మెనీ మోర్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు ఇక్కడ.
అవునవును. అయితే నిజంగానే మీరన్నారు ఒక కుటీరంలా ఉన్న ఆలయం ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది అని. ఈ స్థాయిలో ఉండడమే కాదండి, భక్తుల తాకిడి కూడా రోజు రోజుకి చాలా ఎక్కువగా పెరుగుతుంది.
iDream media నుంచి కూడా చాలామంది భక్తులు పెరిగారు నిజంగా.
<chuckles> అవునా?
మీరు చేసిన ఇంటర్వ్యూ చూసి కూడా చాలామంది వచ్చారు.
ఆ!
మేము iDream ఛానల్లో చూసాం గురూజీ అని చాలామంది వచ్చి చెప్పారు.
ఆహాహా!
అవునా? ఓకే.
రైట్.
అయితే స్వామీజీ, ఎలాగో మనం వెనక భాగంలో ఉన్నాం కాబట్టి నాకు ఒక చిన్న డౌటు. అయితే ఆలయం వెనక భాగం నుంచి చాలా మంది ప్రదక్షిణలు చేసే సమయంలో ఇలా తాకి నమస్కరించుకుంటూ వెళ్తూ ఉంటారు కదా, కానీ కొంతమంది అలా తాకకూడదు అని అంటుంటారు. నిజంగా అలా తాకడం తప్పంటారా?
ఏం కాదు, తాకడం అనేది ఒక పుణ్యమే. భగవంతుడు అట్లా ఏం దయ్యం కాదు, భూతం కాదు.
అవును అవును.
భగవంతుని యొక్క వీపు భాగంను స్పృశించడం పాపక్షయమని కొన్ని శాస్త్రాలు పెద్దలు రాశారు.
ఆహాహా.
మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అంటే సమయ దోషం చేసి కొందరు చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు.
ఓకే. అవును అవునండి.
ఉదాహరణకు సంధ్యా సమయం నందు భుజించకూడదు, సంభోగించకూడదు. వాళ్ళు ఆకలి తట్టుకోలేక తిని ఉంటారు, లేకపోతే ఇంకేదో కారణాల చేత తప్పు చేసి ఉంటారు.
అవును.
అటువంటి దోషాలు పోవాలంటే ఇటువంటి ప్రదేశంలో తాకితే పోతాయని కొన్ని గ్రంథాలు రాశారు.
ఆహా, తప్పేం లేదైతే.
తప్పేం లేదు.
ఓకే.